గౌలిశెట్టి ప్రసాదరావు గారు బీజేపీ ప్రమాణ స్వీకార కార్యక్రమం అంటే చాలా ఆనందం. పాకా సత్యనారాయణ గారిని కూడా ఆహ్వానించుకున్నాం. వారిని కూడా వచ్చిన వెంటనే వేదిక మీదకి పిలుస్తాం. కొద్దిగా మెంటే పార్థసారథి గారిని అందంగా చేద్దాం, ఆనందంగా చేద్దాం. మన అందరం ఈ కార్యక్రమం ఈ ఆశీస్సులు సంపూర్ణంగా మీ అందరికీ ఉండాలని ఆకాంక్షిస్తూ, అలాగే కోల నాగేశ్వరరావు గారు రాష్ట్ర కార్యదర్శి వారిని వేదిక మీద, చలమల చంద్రశేఖర్ గారు, నాకు పక్కన కూడా ఎవరు మీరు మాటలు నా మైక్లో రావడానికి వీలుగా మాట్లాడారు. వేడూరు సత్యనారాయణ గారు ఉన్నాము. కలిదిండి సుజాత గారు ఏఎంసీ చైర్మన్ వారిని ఆహ్వానించున్నాం. బండి రమేష్ గారు ఏఎంసీ వైస్ చైర్మన్, ముదుండి కాశీ విశ్వనాథరాజు గారు కండువాతో గౌరవిస్తారు, కండువాతో గౌరవిస్తున్నారు. శ్రీమతి గారు వారిని వేదిక మీదకి ఆహ్వానించుకుంటున్నాము. ఇంటి నాగలక్ష్మి గారు వారిని కండువాతో.
ఫారం తీసుకున్నారు కదండి, నేను చెప్పినట్టు చెప్పండి అమ్మా. పదవి ప్రమాణం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం భీమవరం రెండో పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ దంతులూరి జగన్నాథరాజు గారి సత్రం ధర్మకర్తగా నియమించబడిన ఎవరికి వారు మీ పేరు చదువుకోండి. అను నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు నాకు విధించబడిన సర్వ బాధ్యతలను ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా సత్రం బాగోగుల కొరకు పనిచేయగలవాడనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చేయబడిన రూల్స్ను ఆమోదించుతున్నాను. తర్వాత రహస్య పాలన ప్రమాణం అండి. మీ పేరు చెప్పండి. అను నేను నా పరిపాలనార్థమై వచ్చిన ఏ విషయమును కానీ ధర్మకర్తగా నాకు తెలియజేయబడిన విషయమును కానీ ధర్మకర్తగా నా విధులను నిర్వర్తించుటలో అవసరం ఉంటే తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షముగా కానీ ఇతరులకు ఎవ్వరికి తెలియజేయనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను. అందరు సంతకం తీసుకోండి. అది.
శ్రీనివాసరావు గారు, సత్యనారాయణ గారు అన్ని కలెక్ట్ చేస్తారు.
టోకన్ టోకన్ శ్రీ దంతులూరి జగన్నాథరాజు గారి సత్కారం సత్రం ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్ అయినటువంటి శ్రీ మంతెన రామకుమార్ రాజు గారు వ్యవహరించుటకు నిర్ణయించడమైనది.
మీకు సభ్యులు అయినందుకు స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు ప్రతి వారిని వ్యక్తిగతంగా కండువాతో గౌరవించి అభినందిస్తున్నారు. కరతాళ ధ్వనులతో మీరు మీ సభ్యులందరినీ కూడా అభినందించవలసిందిగా కోరుతున్నాను. ముందుగా అధ్యక్షుల్ని మంతెన రామకుమార్ రాజు గారిని, ఇంటి నాగలక్ష్మి గారిని, నేడూరు సత్యనారాయణరావు సత్యనారాయణ గారిని, ఉప్పలపాటి వెంకట సత్యనారాయణరాజు గారిని, గంధారపు వెంకటరమణ గారిని, ముదుండి శ్రీనివాస కాశీ విశ్వనాథరాజు గారిని, బండి రాణి గారిని కూడా సత్కరిస్తున్నారు. బయట వాళ్ళందరూ కూడా దయచేసి సభ అయిన తర్వాత శాసనసభ్యులు మాట్లాడ దయచేయండి. మీకు ఇందాక కూర్చున్నటువంటి కుర్చీల్లో పురస్కారం చేసిన సభ్యులందరూ కూర్చోవాలని అధ్యక్షులు కోరుతున్నారు. సెల్ ఫోన్ లో ఫోటో తీసుకున్న వాళ్ళందరూ తర్వాత ఇద్దరు కానీ వారు ఉంటారు.
మన భీమవరం పట్టణంలో అతి పవిత్రమైన దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయానికి ధర్మకర్తల మండలిగా ఉంచాలని ఎన్నుకోవాలని ఆలోచన చేసి ఎన్డీఏ కూటమి ఈ ధర్మకర్తల మండలి నిర్ణయించడం జరిగింది. వీలైనంత వరకు అర్హులైన వారందరికీ కూడా అవకాశం కల్పించాం. మరలా ఇంకోసారి అవకాశం వచ్చినప్పుడు మరలా కొంతమందికి అవకాశం కల్పిస్తాం. మీరందరూ కూడా వెంకటేశ్వర దేవాలయం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయాలని, దేవాలయ అభివృద్ధితో పాటు భక్తులకు సౌకర్యాలు చూసి భక్తులకు మంచి దర్శనం చేయించి పంపించాలని నిష్ఠతోటి ప్రతిరోజు దేవాలయానికి వచ్చి దేవాలయ బాగోగుల గురించి ఆలోచించాలని ధర్మకర్తల మండలి తెలియజేస్తున్నాను. ధర్మకర్తల మండలి ప్రతి ఒక్కరూ కూడా భక్తితో ఉండాలి. ప్రతిరోజు దేవాలయం రావాలి. దేవాలయంలో అతి సామాన్య భక్తులు కూడా చక్కని దర్శనం ఏర్పాటు చేయించాలి. ఇవన్నీ కార్యక్రమాలు చేసి ఈ దేవాలయ అభివృద్ధికి నిరంతరం కృషి చేయాలని చెప్పి కోరుతూ ధర్మకర్తల మండలి మంతెన రామకుమార్ రాజు గారికి, చైర్మన్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వారి సారథ్యంలో ఈ అభివృద్ధి అనేది సాధ్యమవుతుందని, వారు వచ్చిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో వారు వచ్చారు. వచ్చిన కానీ ఇప్పుడు వరకు కూడా అభివృద్ధి విషయంలో నిరంతరం కృషి చేస్తున్నారు. వారి సహకారంతో, సభ్యుల సహకారంతో దేవాలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పరచాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈరోజు మరి నూతనంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే అంజిబాబు గారికి, వేదిక మీద నా గౌరవ నాయకులకు, భక్తులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ గుడి చాలా పవిత్రమైంది. ముఖ్యంగా దీనికి మంతెన రామకుమార్ రాజు గారు వంశ పారంపర్యంగా ఈ గుడిని ఆయన చూడటం మనందరికీ తెలుసు. ఈ టూ టౌన్లో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి ఒక ప్రత్యేకత ఉంది. చాలా పవిత్రంగా, చాలా సాంప్రదాయ పద్ధతుల్లో ప్రతిదీ కూడా వెంకటేశ్వర స్వామికి ఎప్పుడు కళ్యాణం జరగాలి, ఎప్పుడు ఉత్సవాలు జరగాలని ఈ కమిటీకి కమిటీకి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పాల్గొని, అదేవిధంగా ఇక్కడ నూతనంగా కమిటీ వేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం నుంచి జనసేన, తెలుగుదేశం, ముఖ్యంగా బీజేపీ అందరూ కూడా ఇందులో మమేకమయ్యి ఈ కూటమికి ఈ నూతనంగా ఏర్పడిన ఈ కమిటీ ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ కూడా భక్తులకు అందుబాటులో ఉంటూ ఈ దేవస్థానం పూర్వ వైభవం ఇంకా మరింత ఇనుమడింపజేసే విధంగా చేయాలని, అలాగే నూతనంగా మరి మళ్ళీ మరోసారి మరి మన రామ్ కుమార్ గారు రాజు గారు చైర్మన్గా, అలాగే ఈ ట్రస్టీ మెంబర్లందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవస్థానం అభివృద్ధి కృషి చేయాలని, భక్తులకు అందుబాటులో ఉండాలని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
చాలా సంతోషం. ఈరోజు భీమవరాన్ని ఎప్పుడో కట్టినటువంటి దాతల సహకారం అంటే మన కోపెల్ల నుంచి రామ్ కుమార్ గారు వాళ్ళ తాతగారు దాతల సహకారంతో ఈరోజు ఆయన యొక్క సహకారంతో వెంకటేశ్వర స్వామిని టెంపుల్ నిర్మించడం, తదుపరి ప్రభుత్వంలో యాడ్ అవటం కానీ, ఆ తర్వాత ఈరోజు వంశపారపర్యంగా వచ్చినటువంటి రామ్ కుమార్ గారు చైర్మన్, అదేవిధంగా సభ్యుల యొక్క అందరినీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు అంజిబాబు గారికి, తోటా సీతారామలక్ష్మి గారికి, అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటాను.
ఎంతో కమిట్మెంట్ తోటి ఆయన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆచారాన్ని ముందరికి తీసుకెళ్తూ రామ్ కుమార్ గారు వారు కుటుంబ సభ్యులు ఆ రోజుల్లో ఇచ్చినటువంటి దానం చూస్తే ఈరోజు స్కూల్స్ కానీ, హై స్కూల్స్ కానీ, లేకపోతే టెంపుల్స్ కానీ సుమారుగా మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తుల్ని పరిరక్షిస్తూ హిందూ సాంప్రదాయమైనటువంటి మన యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని ఎప్పుడూ ముందరకు తీసుకెళ్తూ భక్తులకి కావాల్సినటువంటి ఏదైతే అవకాశాలు ఉన్నాయో అన్నీ కూడా కూడా సర్వీసెస్ ఇస్తూ మంచి కార్యక్రమాలు ఎన్నో ఈ టెంపుల్లో నిర్మిస్తూ చేస్తూ చేయడం జరుగుతూ ఉంది. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు కానీ, ఇన్ఛార్జ్ వాళ్ళు సీతారామలక్ష్మి గారు కానీ, ఎంపీ గారు కానీ, వీరందరూ కూడా ఈ టెంపుల్ మీద దృష్టి పెట్టి ఇంకా ముందరికి తీసుకెళ్ళడానికి ఎన్నైతే అవకాశాలు ఉన్నాయో, దీనికి సంబంధించినటువంటి స్థలాలు ఉన్నాయో ఆ స్థలాల్లో కూడా చక్కటి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి ఆదాయ వనరులు పెరిగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ మరొకసారి రామ్ కుమార్ గారికి, అదేవిధంగా ఆయనతో పాటు సహచర మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
భీమవరం పట్టణంలో కోపెల వాస్తవ్యులు దాతలు శ్రీ దంతులూరి జగన్నాథరాజు గారి యొక్క ఔదార్యంతో ఈ కోపెలవారి సత్రం మరి ఏర్పడడం జరిగింది. ఆ కోపెలవారి సత్రంలో మరి విద్యార్థులు కూడా నిత్యాన్నదానం కూడా చేసేటువంటి వారు. తర్వాత ధర్ముల మరి సత్రం మరి కాంప్లెక్స్ కట్టడం, అలాగే బివి రాజు గారి సంస్థ ద్వారా ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయడం, దీనికి వంశపారంపర్యంగా మరి వస్తున్నటువంటి హెరిడిటీగా వస్తున్నటువంటి రామ్ కుమార్ రాజు గారి ఈ యొక్క సత్రానికి చైర్మన్ గాను, అలాగే ఈ కొత్త నూతన కమిటీ సభ్యులకు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శాసనసభ్యులు గౌరవనీయులు గుంటూరు రామాంజనేయులు గారికి, అలాగే రాజ్యసభ మాజీ సభ్యురాలు శ్రీ తోట సీతారాం గారికి, రామరాజు గారికి, ఇంకా వేదిక అలంకరించినటువంటి ప్రముఖులకి అందరూ కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులకి అందరూ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సంస్థ ఎంతో దినదినాభివృద్ధి చెందాలని, ఇంకా పుణ్య కార్యక్రమాలు, హిందూ సాంప్రదాయ కార్యక్రమాలు అన్నీ కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇంకా మంచిగా ఈ కార్యక్రమం నిర్వహిస్తారని చెప్పి మరి పెద్దలందరూ కూడా ఆలోచించి ఈ కమిటీ నిర్మాణం చేయడం జరిగింది. ఈ కమిటీ సభ్యులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఈ దైవ కార్యక్రమాల్ని, హిందూ యొక్క హిందూ సమాజాన్ని, హిందూ అన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భీమవరం నియోజకవర్గంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అలాగే బీజేపీ నుంచి నరేంద్ర మోడీ గారు, అందరూ కూడా మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుగా సాగునీటి సంఘాల ఎన్నికలకి ఎన్నికలు జరపడం, ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలు అవన్నీ మరుగున పడిపోయింది. తర్వాత అది పూర్తి చేయడం, తర్వాత సహకార బ్యాంకులు, అలాగే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ, ఇప్పుడు దేవాదాయం, మిగతా అన్నీ కూడా రాజకీయపరమైన అంశాలు అయితే ధర్మాదాయ దేవాదాయ చట్టం హిందూ దేవాలయాలకి ధర్మకర్తల మండలిగా మరి నియమించబడ్డ మరి చైర్మన్లు కానీ సభ్యులు కానీ ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ గుడికి అయితే మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారో కూటమి తరఫుని ఆ గుడి యొక్క చరిత్ర, ఆ గుడి యొక్క గొప్పతనం, ఆ గుడి యొక్క సనాతన ధర్మాన్ని ముందుగా తెలుసుకోవాలని చెప్పి మీ అందరూ సూచిస్తున్నాను. ఎందుకంటే భీమవరం పంచారామ క్షేత్రం అటు సోమేశ్వర ఆలయం కానీ, భీమేశ్వర ఆలయం కానీ, అలాగే మరి కోపిల సత్రం పద్మావతి వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, అలాగే సుబ్బారెడ్డి గారి గుడి, అన్నీ కూడా ఇంకో మావుళ్ళమ్మ గుడి ఒకటి, ఇంకొకటి రెండు గుళ్ళు రావాలి. ఇవన్నీ కూడా వచ్చిన పూర్తిగా మరి తొలితగా తొలితగా ఇవన్నీ పూర్తయినట్టు అవుద్ది. మీరందరూ కూడా ఎవరైతే ధర్మకర్తల మండలి మరి నామినేట్ అయ్యారో మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. తప్పనిసరిగా ప్రతిరోజు ఒక్క కనీసం రెండు మూడు గంటల సర్వే ఆ గుడికాడుండి ఆ భక్తులకి ఆ దేవదేవునికి సర్వీస్ చేసుకునే అవకాశాన్ని మీరు కోల్పోకుండా పని చేయాలని చెప్పి సూచిస్తున్నాను. ఏదో అలంకారప్రాయంగా పదవులు తీసుకుంటాం కాదు, అలాగే వచ్చి వెళ్ళిపోవడం కాదు. మీరందరూ నిరంతరం సంప్రదించుకుంటూ ఆ గుళ్ళకి కావాల్సిన, భక్తులకు కావాల్సిన సదుపాయాల్ని మీరు అర్హత ఉంటే మీరు చేయొచ్చు, లేకపోతే డోనర్స్ ఉన్నారు. భీమవరం నియోజకవర్గంలో డోనర్స్కి కొరవలేదు. పురాణం నుంచి కూడా మీరు చూడండి, ఇది పూర్వం మేము చిన్నప్పుడైతే కోపిల సత్రం ఎందుకంటే ఇక్కడ పెకిటి లోన్లు ఉండేది. ఇక్కడ ఎక్కడి నుంచి బయట నుంచి వస్తే ఇక్కడ అన్నదానం, విద్యార్థులకు ఫీజులు కట్టడం చేసేవారు. అలాగా ప్రతి భీమవరంలో ఉందంటే ఇప్పుడు ఎర్ర చంద్రరావు గారు, గణపతి గారు బిఆర్ఆర్ కాలేజీ స్థాపించడం కానీ, అలాగే మరి కేజీఆర్ కాలేజీ ఆ రోజుల్లో నా చంద్రరావు గారు, కొడుకుపూడి గోవిందరావు గారు, రెడ్డివారు వీళ్ళందరూ కూడా అది స్థాపించడం కానీ, అలాగే సాగిర రామకృష్ణ గారు ఎస్ఆర్కేఆర్ కాలేజీ స్థాపించడం కానీ, ఇలాగ ప్రతిదీ కూడా భీమవరం నియోజకవర్గంలో దాతలు పెద్దలు ఎన్నో కోట్ల రూపాయలు వెచ్చించి ఈ దాన ధర్మాలు ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చరిత్ర, ఇదంతా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా కూటమి నాయకులు మీరు మీ అందరి మీద వచ్చిన బాధ్యతని సక్రమంగా నిర్వర్తించి రాబోయే రోజుల్లో ప్రభుత్వ కూటమి ప్రభుత్వానికి ఇక్కడ సెలెక్ట్ చేసిన నాయకులకి మంచి పేరు తీసుకొస్తారని మరి సూచిస్తూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్.
ధర్మకర్త మండలిలో చైర్మన్గా మంత్రి రామ్ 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 కుమార్ రాజు గారు, అదేవిధంగా వేలి సుబ్రహ్మణ్యం గారు, వీరమల్లు శ్యామల గారు, తొలిపాకల దుర్గప్రసాద్ గారు, మల్లివలస వెంకటలక్ష్మి గారు, ఇంటి నాగవంశి గారు, మేడూరి సత్యనారాయణ గారు, ఉప్పలపాటి వెంకట సత్యనారాయణ గారు, గంధవరపు వెంకట రమణ గారు, దుండి కాశీవిశ్వరరాజు గారు, శ్రీమతి బండి రాణి గారు, వీరందరికీ కూడా కూటమి తరఫున, ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, పెద్దలందరూ చెప్పారు, ఇటువంటి దేవస్థానానికి ధర్మకర్త మండలిగా ఎన్నిక కావడం ఎన్నో పూర్వ జన్మల సుకృతంగా భావిస్తూ మీరందరూ కూడా మరి చైర్మన్ గారికి సహకరిస్తూ పూర్తిగా దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తూ, మరి మన హిందూ సంప్రదాయం ప్రకారం విశేషమైన రోజులన్నీ కూడా ఈ గుడిని సందర్శించుకోవడానికి వచ్చినటువంటి సామాన్య భక్తులందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించి ఆ యొక్క దేవ ఆ దేవదేవుడి యొక్క వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీరు కూడా పొందాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క ప్రతి దేవస్థానానికి కూడా ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయడానికి కూటమి తరఫున ఎంతో వ్యయ ప్రయాసలు గురించాల్సి వచ్చింది. ఎందుకంటే స్థానిక పరిస్థితులు బట్టి కానివ్వండి, వారి యొక్క వయసును బట్టి కానివ్వండి, అదేవిధంగా వారి యొక్క క్యాస్ట్ను బట్టి కూడా క్యాస్ట్ ఈక్వేషన్స్ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ప్రతి ఒక్కరికి కూడా సామాన్యులకు కూడా అవకాశం కల్పించాలనే విధంగా ప్రతి మరి క్యాస్ట్ను కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తూ మరి ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగినప్పటికీ కూడా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మరి జనసేన తరఫున జిల్లా జిల్లా అధ్యక్షులు బుట్టల గోవిందరావు గారు పూర్తి స్థాయిగా సహకారాలు అందించి పార్టీలో కష్టపడిన వారికి, అదేవిధంగా పార్టీ నుంచి మరి పూర్తిగా సహకారాలు అందించిన వారికి కూడా మరి యొక్క పదవులు మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మీరు పదవుల కింద భావించకుండా బాధ్యతగా భావించి ఈ యొక్క ఆలయ అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా అంశాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.